Hi friends, welcome to Aruna Kitchen and Tips. తిరుమలలో ఇంకా మేము ఏ ఏ సేవలకు వెళ్ళాము, అలాగే వైకుంఠ ఏకాదశి స్పెషల్గా స్వామివారి పూల డెకరేషన్ ఎలా చేశారు అనేది ప్రతిదీ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే చాలామంది అడుగుతున్నారు టెంపుల్ సేవ గురించి వివరంగా చెప్పండి అని చెప్పి. టెంపుల్ సేవ అంటే ఏమిటి, ఆ సేవకు వెళ్ళాలంటే ఎలా అనేసి అన్ని వివరంగా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే జీడిపప్పు సేవ ఎక్కడ జరిగింది అనేది కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వైకుంఠ ఏకాదశి రోజున స్వర్ణరథంపై స్వామివారి ఊరేగింపు మాడవీధుల్లో జరిగిందని మీతో తెలియచేశాను కదా. ఆ నెక్స్ట్ డే అనమాట, అంటే ద్వాదశి రోజున తెల్లవారుజామున నాలుగున్నరకి స్వామివారికి చక్ర స్నానం జరిగిందండి. ఇంకా నేను తెల్లవారుజామున చక్ర స్నానానికి అయితే వెళ్ళలేదు, కానీ చక్ర స్నానం జరిగిన రోజున ఇంకా పుష్కరంలో స్నానం చేద్దామని వెళ్ళాను. తెల్లవారుజామున ఎందుకు వెళ్ళలేకపోయానంటే ఆ ముందు రోజే మాకు టెంపుల్ సేవ పడింది కాబట్టి ఇంకా టెంపుల్ దగ్గర మాకు సేవ పూర్తయ్యి రూమ్కి వెళ్ళేసరికి రెండున్నర అయ్యిందనమాట. అప్పుడు వెళ్ళి మేము పడుకునేసరికి త్రీ అయ్యింది. ఇంకా ఫోర్ థర్టీకి లెగిసి వెళ్ళలేక మేమైతే లేవలేదనమాట. ఇంకా చక్ర స్నానం అయ్యింది కదా అని ఆ రోజే మళ్ళీ పుష్కరం దగ్గరికి వెళ్ళి మార్నింగ్ వెళ్ళి మేమైతే స్నానం చేసి వచ్చామండి. ఇది ద్వాదశి అయిన ఆ నెక్స్ట్ డే అనమాట. ఇది శ్రీవారి పుష్ప ఉద్యానవనం. అంటే ఏంటంటే ఇక్కడ శ్రీవారి పూజకు ఉపయోగించే పువ్వులన్నీ కూడా ఈ ఉద్యానవనంలోనే మనకి పండిస్తారనమాట. చాలా పెద్ద ఉద్యానవనం ఉందండి. ఇంకా చూస్తే ఆశ్చర్యపోతారనమాట. నేనైతే ఇంతకుముందు సోషల్ మీడియాలో విన్నది ఏంటంటే తిరుపతి దగ్గరలోనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలోనే స్వామివారికి పువ్వులు కానీ అలాగే పాలు అన్నీ కూడా స్వామివారి పూజకు సంబంధించినవన్నీ అక్కడి నుంచే వస్తాయి అని చెప్పారండి. కానీ అది నిజం కాదంట. ఇక్కడ ఉద్యానవనం నడిపించి అతని దగ్గరికి వెళ్ళి నేను అడిగానమాట. ఆయన ఏం చెప్పారంటే ఈ పువ్వులే అన్నమా ప్రతిరోజు కూడా స్వామివారి గర్భగుడిలో పూజకు ఉపయోగిస్తారు. స్వామివారి మెడలో వేసే దండలు కూడా ఈ పువ్వుల నుంచే తయారు చేస్తారు అని చెప్పి ఆయన చెప్పారు. అయితే ఈ పువ్వులు కోసే సేవకైతే మనకి ఎవరు సేవ డ్యూటీ అయితే వేయరండి. ఇది ప్రతిరోజు కూడా మార్నింగ్ ఆరు గంటలకి ఈ పువ్వులు కోసే సేవ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఉదయం ఆరు గంటలకే మనం వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి అంటే శ్రీవారి సేవా సదన్ టూ పక్కనే ఈ శ్రీవారి ఉద్యానవనం అనేది ఉంటుందన్నమాట. మనం ఆ శ్రీవారి సేవా సదన్ పక్కకి కొంచెం ముందుకు వస్తే అక్కడ మనకి బోర్డు అయితే కనిపిస్తుందండి. ఇది ఎవరు కూడా ఈ సేవ అయితే మనకి వెయ్యరు. మనం సేవ కావాలి అంటే ఎవరు కావాలితే వాళ్ళు, అంటే మొత్తం టీం అంతా రావాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు వచ్చి ఈ సేవ అయితే చేసుకోవచ్చు. మీరు ఈ సేవ కనుక రావాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా వస్తే వాళ్ళు వచ్చి ఆరు గంటల నుంచి ఆరున్నర ఈ మధ్యలో ఎప్పుడైనా వచ్చి గేట్ అయితే ఓపెన్ చేస్తారు. గేట్ ఓపెన్ చేసిన తర్వాత మనం లోపలికి వెళ్తే ఇలా బకెట్లు అయితే ఇస్తారండి. ఆ బకెట్లోకి మనం ఏ కలర్ పువ్వులు అయితే కోస్తున్నామో అంటే అవే కొవ్వ కొయ్యాలన్నమాట. అన్ని రకాల పువ్వులు కలపకూడదు. మనకి ఇలా ఒక లైన్లా ఉంటుందన్నమాట. ఒక్కొక్క లైను ఒక్కొక్కళ్ళు ఈ పువ్వులు కోసుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడైతే నేను రెడ్ కలర్ గులాబీలు అయితే కోస్తున్నాను. అలాగే ఎల్లో కలర్ గులాబీలు ఉన్నాయి, దీంట్లో హైబ్రిడ్ గులాబీలు ఉన్నాయి. చాలా రకాల పువ్వులు అయితే ఉన్నాయండి. చాలా పెద్ద ఉద్యానవనం అనమాట. ఇది ఎన్ని ఎకరాలు అనేది తెలియదు కానీ చాలా చాలా పెద్దది ఉంది. అలాగే ఈ ఉద్యానవనంలో చాలా రకాల పువ్వులు కూడా ఉన్నాయండి. అలాగే ఈ సేవ చేయడానికి చాలామంది భక్తులు అయితే ఇంట్రెస్ట్గా వచ్చారనమాట. మనం ఎంతమంది వచ్చినా సరే ఈ సేవకైతే అలౌ ఉంటుంది. మనం ఈ సేవకు రావడానికి డ్రెస్ కోడ్ అయితే ఏమీ ఉండదండి. కానీ మనకి ఆ స్కార్పు అలాగే వాళ్ళు ఇచ్చిన ఐడెంటిటీ కార్డు అయితే మెడలో వేసుకుని రావాలి. ఇంకా తిరుపతిలో చాలా చలి ఎక్కువగా ఉంది, అందుకే అందరం కూడా స్వెటర్లు వేసుకుని వచ్చామండి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి చలి అయితే మామూలుగా లేదు. నేను మీకు ఈ గార్డెన్లో ఉన్న పువ్వులన్నీ అలాగే గార్డెన్ అంతా కూడా చూపించేస్తాను. ఎక్కడ కూడా స్పీడ్లో పెట్టలేదండి వీడియో. స్పీడ్లో పెడితే అసలు మీకు అర్థం కాదనమాట, ఎంత పెద్ద గార్డెన్ ఉందా అనేసి. అందుకే అలా గార్డెన్ వీడియో చూస్తూ ఉండండి. నేనైతే టెంపుల్ సేవ గురించి మీకు తెలియచేస్తాను. ఈ టెంపుల్ సేవ అంటే ఏంటి అంటే, మనం తిరుమలకి ఒక గ్రూపుగా సేవకు వెళ్తాం కదండి. గ్రూపు అంటే ఒక పది మంది, పన్నెండు మంది, పదిహేను మంది అలా ఉంటారనమాట. మన మన ఇష్టం అనమాట, ఎంతమంది అయినా కలిపి ఒక గ్రూప్ లాగా వెళ్ళొచ్చు. కానీ టెంపుల్ సేవ మనకి రావాలి అంటే మాత్రం పది మంది కన్నా ఎక్కువ ఉన్న గ్రూప్ వాళ్ళని మాత్రమే ఈ టెంపుల్ సేవకైతే తీసుకుంటున్నారంటండి. నేనుండగా నాకు తెలిసింది అక్కడ రూల్స్ కొన్ని అయితే తెలిసాయి. అవన్నీ నేను మీకు తెలియచేస్తున్నానండి. మళ్ళీ తర్వాత రూల్స్ అయితే మారొచ్చు. అయితే ఈ టెంపుల్ సేవకి వెళ్ళాలి అంటే మాత్రం పన్నెండు మంది, పదిహేను మంది అలా ఉన్న టీం సభ్యులు మాత్రమే తీసుకున్నారు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళైతే అన్నారు. మనం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కదా సేవకి అని చెప్పి, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళిన ప్రతి గ్రూప్కి రెండు సేవలు అయితే వేస్తారు. మాకైతే అన్నదానం, అలాగే కాజు కటింగ్ సేవ అయితే పడిందండి. అలాగే ఇంకా లడ్డు కౌంటర్ అని చాలా రకాల సేవలు ఉంటాయి. అలా సేవలు అయితే వేస్తారనమాట. మేము వెళ్ళినప్పుడు వైకుంఠ ఏకాదశి స్పెషల్ కాబట్టి మూడు వేల మంది మంది సేవకులు అయితే పిలిపించారు అండి. అంటే ప్రతిసారి సేవ అంటే వారం రోజులే ఉంటుందంట. మేము వెళ్ళినప్పుడు మాత్రం పది రోజులు సేవ పడింది. మనం ఒక్కొక్క వారం సేవకులు అయితే మారిపోతూ ఉంటారు. ఈ వారం ఒక ఇంతమంది సేవకులను పిలుస్తారు, మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకొక సేవకులు అయితే వస్తారు. ఈ సేవకులు అయితే రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందే. మనకిచ్చిన ఈ రెండు సేవలు కాకుండా ప్రతిరోజు సాయంత్రం ఆరున్నరకి లక్కీ డిప్ అయితే తీస్తారనమాట. అంటే మేము వెళ్ళినప్పుడు మూడు వేల మంది వచ్చారు కదండి. ప్రతిరోజు మూడు వందల మందికి లక్కీ డిప్ తీసేవారనమాట. లక్కీ డిప్లో మూడు వందల మంది వస్తారు. అలా మేము వెళ్ళిన తర్వాత పది రోజులు కూడా లక్కీ డిప్ తీశారు. ఏ రోజు ఎవరికి ఏ గ్రూపుకి సేవ వస్తుందో అనేది మాత్రం తెలియదు అనమాట. మాకైతే చాలా లక్కీగా వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి సేవ వచ్చింది. అలా లక్కీ డిప్లో వచ్చిన మూడు వందల మందికి కూడా టైమింగ్స్ అనేది ఇస్తారనమాట. అంటే మొత్తం ఐదు షిఫ్ట్లు ఉంటాయన్నమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టూ నుంచి ఎయిట్ వరకు ఒక షిఫ్ట్ ఉంటుంది. ఎయిట్ నుంచి ట్వెల్వ్ వరకు ఒక షిఫ్ట్ ఉంటుంది. మళ్ళీ ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు ఒకరికి ఉంటుంది, ఫోర్ నుంచి ఎయిట్ వరకు ఒకరికి ఉంటుంది, మళ్ళీ ఎయిట్ నుంచి ఏకాంత సేవ అంటే ఒంటి గంట వరకు ఇంకొక షిఫ్ట్ అయితే ఉంటుందండి. మొత్తం అలా ఐదు షిఫ్టుల కింద ఈ తీసుకున్న లక్కీ డిప్లో తీసుకున్న వాళ్ళందరినీ కూడా డివైడ్ చేస్తారు. అలా మాకైతే మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు వరకు వచ్చింది. ఇలా మీతో మాట్లాడుతూ ఉన్నాను. అలాగే పువ్వులు కోయడం కూడా అయిపోయింది చూడండి. ఇలా కోసిన పువ్వులన్నీ కూడా ఇలా ఒక కవర్లో అయితే వేసేస్తామన్నమాట. ఇవైతే మనకి గర్భగుడి దగ్గరికి అయితే వెళ్తాయి. అలా ఏ కలర్లు కోసామో ఆ కలర్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క బ్యాగ్లో అయితే వెయ్యాలి. అలా వచ్చిన టైమింగ్ ప్రకారం వన్ అవర్ ముందు అయితే మనం టెంపుల్ దగ్గరికి వెళ్తే వాళ్ళైతే డివైడ్ చేస్తారు ఎవరిని ఎక్కడ వెయ్యాలి అనేది. అంటే నాకైతే గర్భగుడి దగ్గర పడింది, గర్భగుడి దగ్గర పడుతుంది. అలాగే మహద్వారం దగ్గర, అలాగే వెండి వాకిలి దగ్గర, బంగారు వాకిలి దగ్గర, అలా హుండీ దగ్గర అలా అయితే ఈ సేవలు డివైడ్ చేస్తారు. మళ్ళీ మనం గ్రూప్ అంతా వెళ్తే గ్రూప్ అందరికీ ఒకే దగ్గర అయితే సేవ పడదండి. అన్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్లో అయితే వాళ్ళు డివైడ్ చేసి వేస్తారనమాట. టెంపుల్ సేవ పడినా అందరికీ గర్భగుడి దగ్గర అయితే పడదు. అలాగే అందరికీ కూడా లోపల కూడా పడదండి. చాలామందికి కొంచెం మంది బయటనే ఉంచేస్తారు. కానీ టెంపుల్ సేవ అయిపోయిన తర్వాత టెంపుల్ సేవ పడిన రోజున మళ్ళీ స్వామివారి దర్శనం అయితే గ్రూప్ అందరికీ కూడా ఇస్తారు. ఆ రోజు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలాగే సేవ అయిపోయినాక చివరి రోజు కూడా మనకి మూడు వందల రూపాయల దర్శనంలో స్వామివారి దర్శనం అయితే ఇస్తారు. టెంపుల్ సేవ గురించి అయితే నాకు తెలిసిన వివరాలు ఇవేనండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే వైకుంఠ ఏకాదశి స్పెషల్గా స్వామివారికి అలంకరణ చేశారనమాట. చాలా స్పెషల్ అలంకరణ అండి. అన్నీ కూడా పువ్వులతో ఇలా స్వామివారికి ఒక ఆలయంలాగా రెడీ చేశారు. ఇది ఎక్కడ అంటే స్వామివారికి గుడి దగ్గరలోనే ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది కదా, ఆ ప్లేస్లో చేశారంటే రథం పెట్టే ఒక షెడ్లా ఉంటుంది కదండి, అక్కడైతే ఈ ఆలయంలా నిర్మించి స్వామివారికి పుష్పాలతో అలాగే కొబ్బరి బొండాలు, చెరుకు గడలు, చాలా రకాల పువ్వులతో ఈ అలంకరణ అయితే చేశారండి. అసలు చూస్తుంటే మాకు రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత అద్భుతంగా ఉందండి. ఎన్నో రకాల పూల డెకరేషన్లు చూసాము, ఎన్నోసార్లు స్వామివారి అలంకరణ చూసాం. కానీ ఇలాంటి అలంకరణ, ఇలాంటి డెకరేషన్, ఇలాంటి మండపం అయితే ఎక్కడ ఎప్పుడూ చూడలేదండి. చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆనందంతో అసలు మాటలు రాలేదనమాట. ఎంత అదృష్టం చేసుకున్నాము వైకుంఠ ఏకాదశి రోజున తిరుమలలో ఇలా స్వామివారి అలంకరణ చూసే భాగ్యం కలిగిందా అన్నట్టు మాకు అనిపించిందండి. నేను అందుకే వీడియో ఎక్కడా కూడా స్పీడ్ పెట్టకుండా నేను ప్రతీదీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే ఆ రోజు తిరుమల రాలేకపోయినా ప్రతీదీ ఎవరు ఏది మిస్ అవ్వకూడదు అని చెప్పిన ఉద్దేశంతోనే ఈ వీడియోలన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, స్వామివారు ఆ పువ్వుల మధ్యన లక్ష్మీనారాయణలు అనమాట. శేషపానుపై పడుకుని అప్పుడే నిద్రలేసిన స్వామివారు, అలాగే అమ్మవారైతే స్వామివారి పాదాలు ఒత్తుతున్నారనమాట. వెనకాలైతే వాటర్ కూడా పడుతుందండి. అలా చూస్తుంటే మనం నిజంగా భూలోకంలో ఉన్నామా లేదా స్వర్గలోకంలో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది కదండి. అంత బాగా ఈ అలంకరణ అయితే ఉంది.
అలాగే మీకు అక్కడక్కడ స్తంభాలు కనిపిస్తున్నాయి చూడండి. ఆ స్తంభాల పైన కూడా ఈ కొబ్బరి బొండాలు పెట్టారనమాట. ఎంత అందంగా డెకరేట్ చేశారో చూడండి. పువ్వులు కూడా ఎక్కడా కూడా అసలు ఏది కూడా వాడిపోకుండా, ఎక్కడైనా ఏదైనా వాడిపోయిన పువ్వులుంటే ప్రతిరోజు ఆ పువ్వులనైతే చేంజ్ చేస్తున్నారండి. మనకి ఉత్తర ద్వార దర్శనం ఉన్న పది రోజులు కూడా ఈ మండపాన్ని అయితే అలాగే ఉంచారండి. ఎక్కడైనా పువ్వులు వాడిపోతే పువ్వులైతే చేంజ్ చేసేవారనమాట. ఈ మండపమే కాదండి, అలాగే ఉత్తర ద్వార దర్శనం అని ఉంటుంది కదా, అంటే లోపల స్వామివారి గర్భగుడి పక్కనే ఉత్తర ద్వార దర్శనం అయితే ఉంటుందన్నమాట. ఉత్తర ద్వార దర్శనం అంటే ఏంటంటే ఆ ఉత్తర ద్వారం నుంచి మనం బయటికి హుండీ దగ్గరికి వస్తామన్నమాట. ఆ ఉత్తర ద్వారం నుంచి మనం బయటకు వచ్చే దారంతా కూడా పువ్వులతో చాలా చాలా బాగా అలంకరణ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగానే ఉత్తర ద్వారం లోపల కూడా పువ్వులతో చాలా అందంగా అలంకరణ అయితే చేశారండి. అలాగే శ్రీవారి ఆలయం అంతా కూడా ఈ విధంగానే పువ్వులతో అలంకరణ చేశారు. అంటే మనం స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు లోపలికి మొబైల్ తీసుకెళ్ళకూడదు కాబట్టి నేను ఏది వీడియో తీయలేకపోయాను. ఇది చూస్తుంటే నాకు అదే గుర్తొచ్చింది. స్వామివారి గర్భగుడి దగ్గర అంతా కూడా ఇలానే అలంకరణ చేశారు. ఉత్తర ద్వారం లోపలంతా కూడా ఈ విధంగానే అలంకరణ చేశారండి. చూడండి, చూస్తుంటే స్వామి అమ్మవారు నిజంగా స్వర్గంలోనే ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. ఇక్కడ కూడా మాకు సేవ పడింది. ఈ సేవ అంటే వాళ్ళైతే మనకు వెయ్యరు. మనకి సేవ అయిపోయిన తర్వాత ఏమైనా ఖాళీగా ఉంటే ఇంకా మాకు సేవ అయిపోయింది, ఏదైనా సేవ ఉంటే చెప్పండి అంటే మనకి ఇలా అక్కడక్కడ సేవలు అయితే వేస్తారనమాట. అయితే మేము ఇక్కడ దర్శనాని కోసం అని వచ్చాము. ఇక్కడ సేవకులు ఎవరు లేరు, ఉండండి క్యూ లైన్లో పంపించండి జనాల్ని అని చెప్తే మేము ఇక్కడ అయితే అందరం ఉన్నామన్నమాట. ఉండి ఒక గంట సేపు వరకు ఉండి ఇలా క్యూ లైన్లో వచ్చిన జనాలందరినీ కూడా లోపలికి దర్శనానికి పంపించాము. అలాగే ఇక్కడే కాదండి, మాకు వరాహస్వామి టెంపుల్ దగ్గర కూడా సేవ పడింది. ఆ సేవ కూడా మేము ఎక్స్ట్రా సేవ వేయించుకున్నాము. అంటే జీడిపప్పు సేవ మాకు పన్నెండు నుంచి నాలుగు వరకునే కాబట్టి నాలుగు తర్వాత మాకు ఎటువంటి సేవ ఉండేది కాదు, కొంచెం ఫ్రీగా ఉండేవాళ్ళు అనమాట. ఆ టైంలో మనం వెళ్ళి కావాలి అనుకుంటే మాకు ఎక్కడైనా సేవ వేయండి అంటే ఏదైనా ఎక్కడైనా ఖాళీ ఉంటే అక్కడ సేవ అయితే వేస్తారు. అలా వరాహస్వామి టెంపుల్లో కూడా మాకు సేవ పడిందండి. ఆ సేవ కూడా మేము ఇంక వరాహస్వామి ఆ గర్భగుడి దగ్గరే నాకైతే పడింది. ఇంకా అక్కడ కూడా వరాహస్వామిని చూస్తానే జనంలో లైన్లో ఉన్న జనాలను అయితే పంపించేవాళ్ళండి. చాలా బాగా పడింది. ఏ ఆలయం దగ్గర ప్రతి ఆలయం దగ్గర కూడా గర్భగుడి దగ్గరే ఈ సేవ పడడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. అది కూడా ఈ వైకుంఠ ఏకాదశి స్పెషల్ డేస్లో మాకు ఇంత బాగా సేవ జరిగిందా అన్నట్టు అనిపించింది అనమాట. చూడండి ఎంత బాగుందో ఈ పూల డెకరేషన్. అలాగే అక్కడక్కడ లైటింగ్, కొబ్బరి బొండాలు, ఈ వీటితో చెరుకు గడలు వీటితో చాలా బాగా చేశారు. స్వామివారి ఆలయానికి కూడా చాలా రకాల ఫ్రూట్స్తో చేశారనమాట. యాపిల్, మొక్కజొన్న, ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్తో స్వామివారి ఆలయం బయట గోడలన్నీ కూడా బాగా చేశారు.
ఇక్కడితో మా స్వామివారి సేవలన్నీ కూడా పూర్తయ్యాయండి. జీడిపప్పు సేవ కూడా శ్రీవారి సేవా సదన్ టూలో మనకి ఫస్ట్ ఫ్లోర్లో జీడిపప్పు సేవ అనేది జరుగుతుందనమాట. మనం ఎక్కడికి దూరంగా ఈ సేవలకైతే వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఆ శ్రీవారి సేవా సదన్ టూలో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే అక్కడే జీడిపప్పు సేవ. ఇంకా మిగిలిన సేవలన్నీ కూడా లడ్డూ కౌంటర్ అన్నీ కూడా చుట్టుపక్కలే ఉంటాయి. మరీ దూరంగా ఎక్కడ వెళ్ళవలసిన అవసరం లేదు. సేవా సదన్ దగ్గరలోనే అన్ని సేవలు జరుగుతూ ఉంటాయండి. మాకైతే నాలుగు రోజులు అన్నదానం, ఐదు రోజులు కాజు కటింగ్ సేవ అయితే ఇక్కడితో పూర్తయిపోయాయండి మా సేవలన్నీ కూడాను. ఇంకా నా నెక్స్ట్ వీడియోలో మేము చేసిన షాపింగ్, అలాగే మేము మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యి ఎక్కడ ఎక్కడికి వెళ్ళాము, ఎలా వచ్చాము అనేది నా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. మర్చిపోకుండా లైక్ చేయండి. కొత్త కొత్త.